గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని చౌడవరం రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో మౌలిక వసతుల్ని కల్పించడానికి తగిన చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. బుధవారం కమిషనర్ చౌడవరంలోని రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్య పనులను పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చౌడవరం రాజీవ్ గృహకల్పలో నివసించే ప్రజలకు నగరపాలక సంస్థ నుండి మౌలిక వసతులు కల్పించాలన్నారు. గృహకల్ప బ్లాక్ల పరిసరాల్లో పిచ్చి మొక్కలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, రెండు రోజుల్లో చుట్టూ ఉన్న జంగిల్ క్లియర్ చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
ఇక్కడ ఆరు ఉన్నాయండి దీనికి, దానికి ఒక ఆరు ఉన్నాయి. ఇందులో రెండు పని చేస్తున్నాయి, అందులో మూడు పని చేస్తున్నాయి.
ఎందుకు మిగతా ఎందుకు పెట్టలేదు?
బోర్లు కొన్ని అయిపోయినాయి, బోర్లు మూడు నాలుగు నెలలు అవుతుంది.
ఎప్పుడు పంపించారు? నాలుగు నెలల నుంచి రిపేర్ చేయలేదా?
అవి ఖండన అయిపోయినాయి అంటున్నారు, కొత్తవి కొనాలని ఖండన అయిపోయింది.
కండమైనవి అవన్నీ కండమైనవి సార్.
కన్నం అయిపోయిందా? కన్నం అయిపోతే కొత్త కొన్ని పెట్టాలి కదా. ఎప్పుడు పెట్టారు?
లాస్ట్
ఇప్పుడు వాటర్ అనేది ఎసెన్షియల్ సర్వీస్ కదా.
వాటర్ మొత్తం ఎక్కడ ఆగలేదు సార్, వస్తున్నాయి సార్. కానీ సరిపోయింది సార్. ఇప్పుడు ఉన్న ఉన్న వాటర్ సరిపోతున్నాయి సార్ అన్నీ. ఎక్కడ వాటర్ సప్లై అనేది ఆగట్లేదు సార్ ప్రస్తుతం.
సరిపోయినా సరిపోకపోయినా మనం ఆరు పెట్టుకున్నప్పుడు ఆరు ఫంక్షన్లు పెట్టుకోండి. ఇక్కడ రెండు కూడా ఏదైనా సడన్గా ప్రాబ్లం వచ్చింది.
వీళ్ళు ఉదయాన్నే వెళ్ళిపోతారు సార్, ఫోర్కి ఫైవ్ థర్టీకి అలా వెళ్ళిపోతారు సార్.
అవును, రెగ్యులేట్ చేసుకోవాలి కదా, వాళ్ళకి చెప్పాలి మా బండి వస్తుంది కింద పెట్టండి తీసుకొచ్చి.
చెప్తున్నా వినట్లేదు సార్.
వినపతి తాళాలు వేసేసారు, తాళాలు వేసేసారు.
అక్కడ వేస్తున్న మొత్తం డస్ట్ అంతా వీళ్ళే అండి. ఇది తీసుకెళ్ళిన డస్ట్ అంతా అక్కడ వేసేది ఆ మూల మీద కంపోస్ట్ కాడ కంపోస్ట్ తీసుకెళ్తారు వీళ్ళు.
మొన్న అంతకుముందు ఈ ఆటో లేదు సార్. ఒక నిమిషం, అంతకుముందు ఈ ఆటో లేదు, పుష్ కార్ట్ తోటి తీసుకెళ్ళి అక్కడ పాయింట్ దగ్గర వేసేవాళ్ళు సార్. ఈ ఆటో ఒక వన్ మంత్ నుంచి వచ్చింది సార్. అప్పటి నుంచి తీసుకెళ్ళిపోతారు సార్ ఎప్పుడైనా.
మరి అదంతా క్లీన్ చేయించండి ఒకసారి.
ఓకే సార్, చేస్తున్నాను.
వర్కర్స్ గల్లా అమ్మమ్మ అక్కడ ఇది వీళ్ళంతా ఫస్ట్ ఏ ఏ వర్క్ స్టార్ట్ చేస్తారు? మీరు వెళ్తారు కదా అగ్రిమెంట్స్ అయింది.
ముందు మెయిన్ రోడ్లు పెడతాం సార్ సార్ ఈ ఈ మెయిన్ రోడ్డు ఒకటి, విఐపి రోడ్డు ఒకటి. స్వీపింగ్ అయిన తర్వాత లోపలికి వెళ్తాము. అరవై అడుగుల రోడ్డు ఒకటి, ఆ, ఆ, ఒక పక్క మంది.
విఐపి రోడ్ కూడా మీదేనా?
ఇప్పుడు అక్కడ కాలుస్తున్నారు, స్మెల్ వస్తుంది.
ఎందుకు అక్కడ అక్కడ పెట్టలేదా? సిఆర్ కాలనీ నేను చేసి పెడతా. ఏ నీకు ఏమైనా కావాలని నన్ను వచ్చి అడగండి, అర్థమైందా? కానీ మనం శుభ్రంగా ఉంచాలి, జనాలకు మంచి సేవ చేయాలి.
మా బండి పాడైందయ్యా. ఇది మూడోసారి మేము బాగు చేయించుకోవడం. నాలుగు వేలు అయింది.
నువ్వేం చేస్తా? మీరు చేయించుకోవద్దమ్మా, ఎందుకు చేస్తున్నారు?